కాశీ యాత్ర మా అందరం కలిపి ఒక ట్వంటీ ఎయిట్ మంది మెంబర్స్ వెళ్ళాము. అయోధ్య రామ మందిర్ మొన్న లెంత్ ఎక్కువగా ఉండటం మూలంగా అయోధ్య వీడియోలో పెట్టడం కుదరలేదు. ఇప్పుడు అన్నీ కలిపి మిక్సింగ్ వీడియో పెడుతున్నాను. ఇప్పుడు ఫస్ట్ వచ్చేది అయోధ్య రామ మందిర్. అసలు చాలా బాగుంటుంది, స్వామి కూడా చాలా బాగున్నారు. అందరూ కూడా చూడవలసిన రామ మందిర్ అయోధ్య. తర్వాత కాశీ. కాశీలో స్నానము చేయుట, స్నానాలు చేయటం, కాశీ శివలింగానికి రోజు అభిషేకం చేసుకోవటం, ఒత్తులు వెలిగించి నదిలో వదలటం, ఇవన్నీ కూడా ప తొమ్మిది రోజులు తొమ్మిది నిద్రలు కా కాశీ స్వామి విశ్వేశ్వర స్వామి దర్శనాలు అవన్నీ చేసుకోవటం అన్నీ కూడా చాలా బాగా జరిగింది. ఫస్ట్ కాళభైరవుడు దర్శనం, స్వామివారి దర్శనాలు, చుట్టూ ఉన్న అమ్మవారు గుడులు, అన్నపూర్ణాదేవి, విశాలాక్షి, గవలమ్మ, దుర్గమ్మ తల్లి, ఆంజనేయ స్వామి టెంపులు, శివలింగాలు, స్వామి కాశీ అంతా కూడా శివలింగాలే కదా, అవన్నీ కూడా ఇందులో కనిపిస్తాయి. అవన్నీ చూడండి, ప్రతిదీ కూడా చాలా బాగుంటుంది. విష్ణు మహాకుండంలో ఉంటుంది కోనేరులాగా, అందులో కూడా స్నానం చేయటం, మణికర్ణిక ఘాట్లో స్నానాలు చేయటం, మళ్ళీ గంగాహారతి చూ కూడా ఇందులో వస్తుంది. గంగాహారతి, బోటు షికార్లు, నైట్ టైము బోటు షికారు చేస్తే ఎలా ఉంటుంది, అన్నీ ప్రతిదీ కూడా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. గంగా నదిలో ఆ బోటులో వెళ్ళి హారతి చూడటం జరిగిందనమాట. ఇప్పుడు శివుడు గుడి, విశ్వేశ్వర స్వామి గుడి, కాశీ విశ్వనాథ గుడి మణికర్ణిక ఘాటు పక్కనే ఉంటుంది. మొదటి ఘాటు మెయిన్ ఘాట్ అనమాట. స్వామివారి గుడి కూడా తీయటం జరిగింది. లోన సెల్ ఫోన్లు తీసుకెళ్ళకూడదు కాబట్టి అందుబాటులో ఉన్నంత వరకు వీడియోలు తీసి కవర్ చేశాము. చాలా బాగుంటుంది. బావిలో శివలింగం, అందులో మూడు చేపలు కనిపిస్తాయి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా చేస్తారనమాట. అది ఆ బావిలో తీర్థం కూడా మనకి ఇస్తారు. బకెట్తో నీళ్లు తోడి అందరికీ తీర్థం ఇస్తారు. అవన్నీ కూడా ఈ వీడియోలో కనిపిస్తాయి. బ్రహ్మకమలాలు ఆ టైంలో మాకు చెట్టున పూసినవి. ఆ టైంలో ఇక స్వామివారి దగ్గర పెట్టినట్టుగా మేము ఊహించుకుని అలా పెట్టడం జరిగింది. అన్నీ కూడా ప్రతిదీ స్క్రిప్ట్ చేయకుండా ప్రతిదీ కూడా చూడండి. గంగా నది స్నానాలు, హారతులు, స్వా మణికర్ణిక ఘాట్లు అరవై నాలుగు ఘాట్లు ఉంటాయి. పడవలో వెళ్ళేటప్పుడు లైన్గా ఘాట్లు కనిపిస్తాయి. ఒక సైడ్ గంగమ్మ, ఒక సైడ్ ఘాట్లు, అట్లా ప్రతిదీ కూడా అరవై నాలుగు ఘాట్లు తీసాము. అవన్నీ వస్తాయి. హారతులు వస్తాయి, బోటు షికార్లు వస్తాయి, స్వామివారి విగ్రహాలు ప్రతిదీ కూడా వస్తాయి. అన్నీ కూడా ప్రతిదీ కూడా చాలా చాలా బాగుంటుంది. అందరూ చూడండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కాశీ విశ్వనాథాయ నమః. కాశీ విశాలాక్షి అన్నపూర్ణమ్మ తల్లి ఆశీర్వాదంతో అన్నీ కూడా చాలా బాగా జరిగినాయి. జై కాశీ, జై జై కాశీ, జై గంగ.
జీవనవాహిని పావని. కలియుగమున కల్పతరువు నీడ నీవని, కనులు తుడుచు కామధేను తోడు నీవని,
వరములిచ్చి భయము తీర్చి శుభము కూర్చు గంగాదేవి.
నిను కొలిచిన చాలు నమ్మ సకల లోక పావని, భువిని తడిపి దివిగ మలచి సుడులు తిరుగు శుభగాత్రి గంగోత్రి.
గంగోత్రి
గంగోత్రి
గంగోత్రి. గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి. గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి. గల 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 హిమగిరిధరి హిమగిరిధరి గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి.
జీవనవాహిని. మంచు కొండలో ఒక కొండ వాగులా ఇలా జననముందిన విరజావాహిని.
స స సరి సరి గరి గ మ గ మ గ మ గ మ గరి సరి సరి సరి.
విష్ణు చరణమే తన పుట్టినిల్లుగా శివగిరికి చేరిన సురగంగ నీవని.
సరి గ గరి సరి గ మ మ
అత్తింటికి సిరుల నొసగు అలకనందవై, సగర కులము కాపాడిన భాగీరథివై, బదరీ వన హృషికేశ హరిద్వార ప్రయాగముల మణికర్ణిక తన లోపల వెలసిన శ్రీ వారణాసి గంగోత్రి.
గంగోత్రి
గంగోత్రి.
గంగోత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి. పసుపు కుంకుమతో పాలు పన్నీటితో శ్రీగంధపు ధారతో పంచామృతాలతో అంగాంగం తడుపుతూ దోషాలను కడుగుతూ గంగోత్రికి జరుపుతున్న అభ్యంగన స్నానం.
అమ్మా గంగమ్మ, కృష్ణమ్మకు చెప్పమ్మా కష్టం కలిగించొద్దని, యమునకు చెప్పమ్మా సాయమునకు వెనకాడొద్దని, గోదారికి కావేరికి ఏటికి సెలయేటికి కురిసేటి జడివానకి దూకే జలపాతానికి నీతో బుట్టులందరికీ చెప్పమ్మా మా గంగమ్మ. జీవనదివిగా ఒక మోక్షనిధివిగా పండ్లు పూలు పసుపుల పారాణి రాణిగా,
శివుని జటలనే తన నాట్య జతులుగా జలకమాడు సతులకు సౌభాగ్యదాత్రిగా.
గండాలను పాపాలను కడిగి వేయగా ముక్తి నదిని మూడు మునకలే చాలుగా, జలది వెనతలకు పోస జననీ గంగా భవాని ఆమె అండ మంచుకొండ వాడని సిగ పూదండ గంగోత్రి.
గంగోత్రి
గంగోత్రి
గంగోత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి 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 గల గల గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి హిమగిరిధరి హరిపుత్రి గల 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 గంగోత్రి.
జీవనవాహిని పావని
కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. హర హర మహదేవ శంభో హర హర మహదేవ, హర హర మహదేవ శంభో హర హర మహదేవ. శ్రీశైల శిఖరమునందు మల్లికార్జునుడై, వేములవాడ క్షేత్రంలో శ్రీరాజరాజేశ్వరుడై. శ్రీశైల శిఖరమునందు మల్లికార్జునుడై, వేములవాడ క్షేత్రంలో శ్రీరాజరాజేశ్వరుడై. కాళేశ్వరమునందు వెలసిన కాలకంఠుడవై, మమ్మేలుకోవా మల్లన్న దేవా, నీకన్నా మాకు ఇంకెవరున్నారయ్యా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి, నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. హర హర మహదేవ శంభో హర హర మహదేవ, హర హర మహదేవ శంభో హర హర మహదేవ.
మనసే నీకర్పించిన మంజునాథుడను కాను, భక్తి తప్ప వేరేమి లేని భక్త కన్నప్పను కాను. మనసే నీకర్పించిన మంజునాథుడను కాను, భక్తి తప్ప వేరేమి లేని భక్త కన్నప్పను కాను. తెలిసి తెలియక కొలిచేటి నీ చిన్ని భక్తుడను, మన్నించరావా మల్లన్న దేవా, మాకు నీవు తప్ప ఇంకెవరున్నారయ్యా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. హర హర మహదేవ శంభో హర హర మహదేవ, హర హర మహదేవ శంభో హర హర మహదేవ. సిరి సంపదలు నిన్ను కోరము బోలా శంకరా, మేడలు మిద్దెలు ఎన్నడు అడుగము ఓ గంగాధరా. సిరి సంపదలు నిన్ను కోరము బోలా శంకరా, మేడలు మిద్దెలు ఎన్నడు అడుగము ఓ గంగాధరా. నీ చల్లని చూపు మాపై ఉంటే అంతే చాలయ్యా. కైలాసవాస ఓ పరమేశ, ఎన్ని జన్మలైనా నిన్ను మరువబోమయా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ. హర హర మహదేవ శంభో హర హర మహదేవ, హర హర మహదేవ శంభో హర హర మహదేవ, హర హర మహదేవ శంభో హర హర మహదేవ.
जय गंगे माता, श्री जय गंगे माता। जो नर तुझको ध्याता, जो नर तुझको ध्याता, मन वांछित फल पाता। ओम जय गंगे माता। चंद्र सी ज्योत तुम्हारी, जल निर्मल आता। शरण पड़े जो तेरी, सो नर तर जाता। पुत्र सगर के पारे, सब जग को ज्ञाता। कृपा दृष्टि तुम्हारी, त्रिभुवन सुखदाता। एक ही बार जो तेरी शरणागति आता, यम की त्रास मिटा कर कर्म गति पाता। आरती मात तुम्हारी जो जन नित गाता, दास वही सहज में मुक्ति को पाता। जय गंगे माता, श्री जय गंगे माता। जो नर तुझको ध्याता, जो नर तुझको ध्याता, मनवांछित फल पाता। ओम जय गंगे माता। नित्यानन्दकरी वराभयकरी सौन्दर्यरत्नाकरी निर्धूता किल पापनाशनकरी प्रत्यक्ष माहेश्वरी। प्रालेयाचलवंशपावनकरी काशीपुराधीश्वरी भिक्षां देहि कृपावलम्बनकरी मातान्नपूर्णेश्वरी माता अन्नपूर्णेश्वरी। नानारत्नविचित्रभूषणकरी हेमाम्बराडम्बरी मुक्ताहारविलम्बमानविलसत्वक्षोच कुम्भान्तरी काश्मीरागरुवासिताङ्गरुचिरे काशीपुराधीश्वरी భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. యోగానందకరీ రిపుక్షయకరీ ధర్మైకనిష్ఠాకరీ చంద్రార్కానల భాసమానలహరి త్రైలోక్యరక్షాకరీ సర్వైశ్వర్యకరీ తపఃఫలకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. కైలాసాచలకందరాలయకరీ గౌరీ ఉమాశంకరీ కౌమారీ నిగమార్థగోచరకరీ ఓంకార బీజాక్షరీ మోక్షద్వార కవాటపాటనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి కృపావలంబనకరీ మాతాన్నపూర్ణేశ్వరీ మాతా అన్నపూర్ణేశ్వరీ. దృశ్యాదృశ్య విభూతి పావనకరీ బ్రహ్మాండ భాండోదరీ లీలానాటక సూత్రఖేళనకరీ విజ్ఞాన దీపాంకురీ శ్రీ విశ్వేశ్వమన ప్రమోదనకరీ కాశీపురాధీశ్వరీ భిక్షాం దేహి.